అమెరికాతో ఎలా ఉంటుందంటే మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు. చూడండి ఇక్కడ రెండు దానికే లాభాలు ఇలాగే ఉంటది. మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు అన్న పద్ధతితోటి ఇప్పటి వరకు అమెరికా ఉంది. కేవలం ట్రంప్ అనే కాదు, కాకపోతే ట్రంప్ ఫక్త్ బిజినెస్ మ్యాన్. మరి ఇంకా అక్కడ బిజినెస్ తప్ప ఇంకోటి ఉండదు ట్రంప్ విషయంలో. మిగతా వాళ్ళకి కొంచెం ఇది ఉంటుందేమో కానీ ట్రంప్కి మాత్రం అదే ఆ ఇది ఉండదు. కాకపోతే అమెరికా పంధే ఇది. గత మనం డెబ్బై ఎనభై సంవత్సరాలుగా చూస్తున్నాం, అమెరికా ఇలాగే ఉంది. మనమే మారాలి, అమెరికా కాదు. ఇప్పుడు రష్యాతో వ్యాపారం చేస్తే, ముఖ్యంగా చమురు కొనుగోలు చేస్తే ఐదు వందల శాతం సుంకాలు విధిస్తాం అంటూ అమెరికా మనల్ని బెదిరిస్తుంది. చైనా, భారత్ ఇప్పుడు ముఖ్యంగా అక్కడ చమురు కొంటున్నాయి రష్యా దగ్గర. ఈ రెండు దేశాలపైన ఐదు వందల శాతం సుంకాలు విధిస్తారంట. అమెరికాకు సంబంధించినటువంటి సెనేటర్ లిండ్సే గ్రాహం అనే ఒక వ్యక్తి మాట్లాడడం జరిగింది. దీని గురించి ఆ అధ్యక్షుడి సహాయంతో బిల్లును ప్రవేశపెడతాం, ఆగస్టులో ఈ దీని గురించి బిల్లు ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయి. అంటే రష్యాకి సపోర్టు చేస్తూ ఉక్రెయిన్కి సపోర్టు చేయనటువంటి దేశాలన్నింటిపైన ఇదే పంధాన్ని మేము ఇచ్చేస్తాం అంటే రష్యాని ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి ఇదొక పెద్ద ప్లాన్. అందుకే భారత విషయంలో ఒక పెద్ద డీల్ జరగబోతుంది. అదే కనుక జరిగితే మేము చాలా తక్కువ సుంకాలతోనే వ్యాపార సామ్రాజ్యం నడిపిస్తామంటూ అమెరికా ఇప్పుడు చెప్పింది. జూలై తొమ్మిదో తారీఖు లోపు ఈ ఒప్పందం జరగాలని జరుగు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే మనం ఒప్పుకోవడం లేదు, కొన్ని లిటిగేషన్లు ఉన్నాయి కాబట్టి మనం ఒప్పుకోవడం లేదు. ఈ లిటిగేషన్లో భాగంగానే ఇప్పుడు రష్యా దగ్గర కనుక మనం చమురు కొనకూడదు. ఈ డీల్ జరగాలంటే మనం రష్యా దగ్గర చమురు కొనకూడదు. ఆ విధంగా రష్యాని ఆర్థికంగా దెబ్బ కొట్టడమే కాకుండా అమెరికా సామ్రా అంటే వ్యాపారాన్ని పెంచుకుంటుంది మనతోటి. చూడండి ఇక్కడ, అంటే దానికే అన్ని విధాలుగా లాభాలు. కానీ ఇప్పుడు వినే పరిస్థితులు ఎవడున్నాడు? చైనా వాడు ఎలాగో లేడు, కానీ భారత్ కూడా ఇప్పుడు వినే పరిస్థితుల్లో లేదు కదా. భారత్ ఒకప్పుడు అంటే వేరు. రెండు వేల పదకొండులో జరిగినటువంటి కొన్ని విషయాల్లో భారత్ మొత్తం తలొంచేసింది అమెరికాకి. అడుక్కోవడమే రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు వరకు ప్రతి దాన్ని అమెరికా యొక్క మాట ప్రకారం వెళ్ళడం, అమెరికా ఏదైనా ఇస్తే ముష్టి పడేస్తే మనం తీసుకోవడం, ఇదే జరిగింది. ఆనాడు బ్రిటిషోడు, ఫ్రెంచోడు, డచ్చోడు, ఇంగ్లీష్ వాళ్ళందరూ మనల్ని పరిపాలిస్తే స్వాతంత్రం వాళ్ళు తీసుకొని, స్వాతంత్రం వచ్చాక కూడా ఇంగ్లీషోడే పరిపాలించాడు మనల్ని ఆర్థికంగా. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు కదా. అదే ఇప్పుడు ట్రంప్ కోపం. ఈ విధంగా ఇరికించడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ ఎవడు ఇరుకుతాడు, ఎవడు ఇప్పుడు భయపడుతున్నాడు? అమెరికా దగ్గర చైనా భయపడదు, భారత్ భయపడదు, రష్యా భయపడదు, ఇరాన్ భయపడదు. అన్ని దేశాలు వ్యతిరేకంగా ఉన్నాయి ఇప్పుడు. అందుకే మొత్తం ఆసియా ఖండంలోనే దాదాపు పశ్చిమాసియాని, మన తూర్పు ఆసియాని నాశనం చేయాలని చూస్తున్నాడు ఈ ట్రంప్. అందుకే ఆర్థికంగా ఇంకా బాగా బలంగా ఎదగాలంటే మనం మన యొక్క దేశీయ వస్తువుల్ని మనమే కొనాలి, చైనా వస్తువులు కూడా కొనొద్దు. మనం వీలైనంత వరకు ప్రతి ప్రోడక్ట్ని మేక్ ఇన్ ఇండియా చూసుకోండి. మ్యాక్సిమం ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా మందా కాదో చూడండి. మనం ఒక డీమార్ట్కి వెళ్తే అన్ని పడేస్తుంటాం, అందులో చైనా వాడిది ఉంటుంది, లేకపోతే ఇంకొకటిది ఉంటుంది, ఇంకొకటిది ఉంటుంది. మనం కూడా ఇప్పుడు నా దగ్గర కూడా చాలా వరకు చైనా వస్తువులు ఉన్నాయి. కానీ ఈ మధ్య మనకి అవగాహన వచ్చింది కాబట్టి మనం కూడా మేక్ ఇన్ ఇండియాలో కొన్ని తయారు చేస్తున్నాం కాబట్టి మనం వాటిని కూడా ప్రోత్సహించాలి, ఆర్థికంగా బలపరచాలి. దీని విషయంలో ట్రంప్, మోదీ మాత్రమే కాదు, మనం కూడా మన పాత్ర నిర్వర్తించాలి.